నమస్తే, నేను Hemasundar. Thirty years industry Prithvi గారు. మరి ఈ పేరు చెప్పగానే మనకి ఎక్కడ వివాదం ఉందా ఏమిటి అనేది గుర్తుకొస్తూ ఉంటుంది. పృథ్వీ గారు ఎక్కడుంటే అక్కడ వివాదాలని మనం చూస్తూనే ఉన్నాం. కానీ వివాదాల జోలికి వెళ్లకుండా ఇక నుంచి తన రాజకీయాలు లేదా సినిమా ఈ రెండింటిని రెండు కళ్ళుగా భావించుకుంటూ ముందుకెళ్ళిపోతానంటున్న పృథ్వీ గారు మరి అసలు సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చారు, అసలు ఆయన జర్నీ ఎలా సాగింది, మళ్ళీ రాజకీయాల వైపు ఎలా మళ్ళారు, దీని మీద చిన్న ఏవి ద్వారా మనం చూద్దాం. ఏవి చూశారు కదా, పృథ్వీ గారు మనతో ఉన్నారు. ఇవాళ మన గెస్ట్ ఆయనే. ఆయనతో మాట్లాడి మనం చాలా విషయాలు తెలుసుకుందాం. పృథ్వీ గారు నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
సార్, మీతో మాట్లాడుతుంటే మీరు మాట్లాడినా కానీ ఏదో వివాదం వస్తుంది. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, మీరు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలేమో అనుకుంటున్నాను నేను.
అలా ఏం లేదండి, ఎందుకంటే
ఎందుకు వస్తున్నాయి అసలు వివాదాలు? పృథ్వీగా మారిపోయారు.
అంటే వివాదం అంటే నేను స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఆరాధించే భక్తుల్లో నేను ఒకడిని. పరిచయం గురించి మనం మాట్లాడుకుందాం తర్వాత. అది ఏంటంటే ఏదైనా నన్ను ఇంట్రొడ్యూస్ చేసిన డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి గారు అక్కడి నుంచి వచ్చిన ఆయన, ఆయన కూడా రామారావు గారికి భక్తుడు.
అవును
ఆయన ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడు, అది తప్పో ఒప్పో ఏదైనా సరే.
అవును. ఓకే.
మళ్ళీ ఇటొక మాట అటొక మాట వద్దు, నువ్వు ఏదనుకుంటున్నావు అది చెప్పు. కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చకపోవచ్చు అని ఆయన కానీ నాకు ఇంజెక్ట్ చేసింది గుమ్మడి గారు.
యథార్థవాది లోక విరోధి అంటారు.
అంతే అంతే అండి, అంతే అంతే.
యథార్థం మాట్లాడితే మరి ఒక్కోసారి ఇబ్బందులు వస్తాయి.
కైకాల సత్యనారాయణ గారు వీళ్ళందరూ పెద్ద ఆయన దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే కదండి మొత్తం.
అవును.
గుమ్మడి గారు, గిరిబాబు గారు, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడు.
ఓకే.
రేపొద్దున్న నేను ఏదైనా తప్పు చేసినా ఆయన ఈయన ఇలా చేశాడు అని మాట్లాడు, తప్పు లేదు దాంట్లో.
అదే
అది లోపల ఒకటి బయట ఒకటి వద్దు అని అదే అలా అలవాటు.
జనరల్గా మీ ఇంటి పేరు ఏంటండి అసలు?
బలిరెడ్డి అండి, బలిరెడ్డి పృథ్వీరాజు.
బలిరెడ్డి పృథ్వీరాజ్. ఎట్లా జరిగింది మీ ఇండస్ట్రీలో అసలు? మీరు రామారావు గారిని అభిమానిస్తారని చెప్పారు, కానీ రామారావు గారి పాత్రే వేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది.
అవునండి అవునండి.
ఎందుకు అలా జరిగింది?
అది మా నాన్నగారు రామారావు గారు రైల్వే పార్సల్ మాస్టర్ అండి, ఫాదరు. విజయవాడలో సన సమాఖ్య అనే నాటక సమాజం ఉండేది, దాంట్లో ఉండేవాడు ఆయన.
ఓకే
శోభన్ బాబు గారు, కైకాల సత్యనారాయణ గారు, వీళ్ళందరూ మెంబర్స్ దాంట్లో. అలాగా నాటకాలు చేసుకుంటూ చేసుకుంటూ పోతే శ్రీకృష్ణ శ్రీకృష్ణ అవతారం సినిమా ఎన్ఐటి ఇది అనౌన్స్ అయ్యిందంట. అప్పుడు కైకాల సత్యనారాయణ గారు వెళ్తూ వెళ్తూ సుబ్బారావు నువ్వు కూడా రావాయి నువ్వు అని చెప్పి తీసుకెళ్లారు.
ఓకే
ఆయన దుర్యోధనుడు, ఈయన కర్ణుడి కింద సెలెక్ట్ అయ్యారండి ఆ సినిమాలో.
ఓకే
అది పెద్ద హిట్. అది పెద్ద హిట్ అయ్యాక ఈయనకి డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు బాగా ఫ్రెండు.
రెండు
అలాగా చాలా సినిమాలు, పదహారు సినిమాలు మెయిన్ విలన్ చేశారండి ఆయన. తర్వాత మంచి స్టోరీ రైటరు ప్రభాకర్ రెడ్డి గారి సంస్థలుగా తీసే సినిమాలకంతా లక్ష్మీ దీపకు ప్రభాకర్ రెడ్డి గారు మా ఫాదరు కలిసి ఈ పండంటి కాపురం, గృహప్రవేశం ఇలాంటి వరుస సినిమాలన్నీ ఆయనకి అసోసియేట్గా ఉండి అలాగా ఆయన సినిమా వేషాలు వదిలేశారు.
రైటరు. ఓకే ఓకే.
వదిలేశాక అక్కడ ప్రభాకర్ రెడ్డి గారు is having difference with Nandamuri Taraka Rama Rao గారు అప్పట్లో.
అవును.
ఈయన ఏదైనా సినిమాలు చేస్తే ముందు రామారావు గారి మీదే తీసేవాడు, అటు కృష్ణ గారు కానీ ఇటు రెడ్డి గారు కానీ.
<chuckles> అవును. హ్మ్.
అప్పుడు ఒక సినిమా గండిపేట రహస్యం అని ఒక సినిమా తీసి నన్ను యాక్ట్ చేయమన్నారు. నాకు అసలు అప్పుడు అది పొలిటికల్ నాలెడ్జ్ అంత లేదు, ఏమీ లేదండి.
నాటకాలు కూడా వేయలేదా అప్పటికి? హుహు.
మాకు ఆంధ్ర యూనివర్సిటీలో అబ్జర్వేషన్ క్లాసులు ఉండేది, మెథడ్ యాక్టింగ్ అని ఉండేది అప్పట్లోనే.
అవును. హుహు.
పెద్ద పెద్ద వాళ్ళు దాని గురించి చెప్పేవారండి.
హ్మ్.
బిహేవ్, ఈ క్యారెక్టరు ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ అంటే ఇన్స్పెక్టర్ ఎలా బిహేవ్ చేస్తాడు, పొలిటికల్ లీడర్ ఎలా బిహేవ్ చేస్తాడు, అదే యాక్టింగ్ అని చెప్పేవారండి.
ఓకే.
అది న్యాచురల్ స్కూల్గా ఉంటుంది, అలా ట్రై చేయండి అని.
హ్మ్. హ్మ్.
సో నేను దాంట్లో ఒక సిక్స్ మంత్స్ నేర్చుకున్నాండి.
ఓకే.
చెన్నైలో ట్రయల్స్ చేసాం. మా ఫాదర్తో పాటు వెళ్తుంటాం. నేను ఎవరికీ చెప్పను, నువ్వు ఎంపీ చదువుకున్నావు, హాయిగా ఉద్యోగం చేసుకో, నేను మటుకు ఎవరికీ చెప్పను అనేవాడు.
హ్మ్.